హలో అండి, ఈరోజైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి చూపించబోతున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని స్టాక్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా నిల్వ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి, అలాగే వర్క్లో బిజీగా ఉండే వాళ్ళకి, ఎక్కడికైనా ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ చేసుకొని వేసుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా. చాలామంది టైం లేక బయట రెడీ చేసి పెట్టిన ప్యాకెట్ అల్లం వెల్లుల్లి పేస్ట్లు వాడుతూ ఉంటారు. అది ఆరోగ్యానికి మంచిది కాదండి. మన ఇంట్లోనే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు ఒక స్పూన్ వేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను రెడీ చేద్దాము. నేనైతే హాఫ్ కేజీ అల్లంనైతే తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అల్లంలో తడి అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని తడి ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడైపోతుంది. బాగా తడంతా ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కాలు కిలో వెల్లుల్లిపాయలు అయితే తీసుకొని పొట్టు తీయకుండా క్లీన్ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం అల్లము, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెము పసుపు అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ అయితే అవ్వదు కదా. వాటర్ వేసి గ్రైండ్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడైపోతుంది, నిల్వ ఎక్కువ రోజులు ఉండదు. వన్ ఆర్ టూ డేస్ లేదా వన్ వీక్ మాత్రమే నిల్వ ఉంటుంది. వాటర్ ప్లేస్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా అల్లము, వెల్లుల్లి, పసుపు అలాగే ఆయిల్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుని రెండు నిమ్మకాయలను అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు నిమ్మకాయలకి రసం అనేది తీసేసి ఆ రసం అనేది అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేసుకొని బాగా ఆ నిమ్మ రసం అనేది
అల్లం వెల్లుల్లి పేస్టులో కలిసేంత వరకు
స్పూన్తో చేయి అనేది పెట్టకుండా బాగా కలుపుకోవాలి. లేదా మిక్సీలో అయినా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసేసుకున్నాను. డబ్బాలో తీసి పెట్టేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు నెల రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. మనం చేతులు పెట్టకుండా తడిని తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ప్రెషర్ అనేది లేకుండా వంట కూడా తొందరగా అయిపోతుంది. మన పనులు కూడా తొందరగా ఫినిష్ చేసేసుకోవచ్చు. బయట కొనే అల్లం వెల్లుల్లి పేస్టులో స్టాక్ ఉండడం కోసము హానికరమైన కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అది ఆరోగ్యానికి అయితే మంచిది కాదు. మీకు టైం ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.